Vithika share ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. భీమవరం నుండి వచ్చి సీరియల్స్లో చిన్న చిన్న పాత్రల్లో నటించి నటిగా, హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. కానీ తను అనుకున్నంత మాత్రం నటిగా ఎదగలేకపోయింది వితిక. తను నటించిన పడ్డానండి ప్రేమలో హీరోగా నటించిన వరుణ్ సందేశ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే వితిక కెరియర్ బిగ్ బాస్కి ముందు, ఆ తర్వాత అని చెప్పొచ్చు. బిగ్ బాస్ టైంలో బాగా నెగిటివిటీ ఎదుర్కొన్న వితిక ఆ తర్వాత యూట్యూబ్ కాంటెంట్ క్రియేటర్గా మారి ఎంతో పాజిటివిటీని తెచ్చుకుంది. కెరియర్లో ముందుకు దూసుకుపోతోంది. అయితే వితిక సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. రీసెంట్గా ఆమె ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకున్నారు. తను నటిగా అవ్వాలని అనుకున్నప్పుడు వితిక అమ్మగారు దాదాపుగా పదహారేళ్ల క్రితం ఒక డ్రెస్ కొన్నారట. ఆ డ్రెస్ కాస్ట్ ఐదు వేల ఐదు వందల రూపాయలట. ఆ రోజుల్లో మేము దాన్ని కొనలేని పరిస్థితి. అది మాకు చాలా పెద్ద అమౌంట్. ఈ రోజు ఆ డ్రెస్ నేను వేసుకున్నాను. ఆ డ్రెస్ చూసుకొని ఇద్దరం అప్పటి పరిస్థితుల్లోకి వెళ్ళడం చాలా ఎమోషనల్ గా అనిపించింది. జీరో నుండి స్టార్ట్ చేసి ఇక్కడి వరకు ఎదగడం చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. ప్రతి అడుగు, ప్రతి కష్టం, ప్రతి మెమొరీ ఈ ప్రయాణానికి ఒక అర్థాన్ని యాడ్ చేశాయి అంటూ ఎమోషనల్ గా పోస్ట్ చేశారు వితిక. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.